Hello guys, welcome to my channel Hello Kitchen Mom. Friends, ఈరోజు మా మిలిటరీ తాత నేర్పించిన కొరమీను పులుసు అనేది ఎలా తయారు చేయాలన్నది నేను ఈ వీడియోలో అయితే మీకు చెప్తాను. ఎక్కడ స్కిప్ చేయకండి, ఇంగ్రీడియంట్స్ అనేవి మిస్ అయిపోతాయి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా ఎవరైనా కొత్త వారు మన ఛానల్ చూడకపోతే, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే, కావాల్సిన పదార్థాలు: రెండు కేజీల కొరమీను చేప ముక్కలు, అలాగే పచ్చిమిర్చి, అలాగే ఉల్లిపాయలు, చిన్నుల్లిపాయలు, అల్లం, నూట యాభై గ్రాముల చింతపండు. ఇప్పుడు తయారీ విధానం చూద్దాం. ఇప్పుడు నూట యాభై గ్రాముల చింతపండుని కడిగి నానబెట్టుకోవాలి. ఆ తర్వాత స్టవ్ అనేది ఆన్ చేసుకొని ఇలాంటి ఒక స్టాండ్ అయితే పెట్టుకొని మన దగ్గర ముందుగా తీసుకున్న పెద్ద ఉల్లిపాయలను అయితే వీటిపైన మనం సిమ్లోనే పెట్టుకొని కాల్చుకోవాలి. ఇలా కాల్చుకోవడం వల్ల మనకి కూర అనేది చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. చాలా డిఫరెంట్గా కూడా ఉంటుంది. ఇది మనకి తెలంగాణ స్పెషల్ అన్నమాట. మా తాత మిలిటరీ తాత అయితే నాకు నేర్పించాడండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇవాళ మా ఇంట్లో ఈ కర్రీ చేస్తున్నాను కాబట్టి నా యూట్యూబ్ ఛానల్ అందరికీ నేను ఈ రుచులు అనేవి పరిచయం చేయాలి కాబట్టి నేను పరిచయం చేస్తున్నాను. ఖచ్చితంగా కొత్త వారు ఎవరైనా చూస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్లో ఉంచుకోండి. మన సబ్స్క్రైబర్స్ ఎవరైనా సరే వీడియోని అయితే ఎండ్ వరకు చూసి లైక్ అయితే చేసి ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇప్పుడు చూస్తే మనకి ఉల్లిపాయలు అనేవి బాగా కాలినాయి అనమాట. వాటిపై ఉన్న పొట్టును అనేది మనం ఈ విధంగా క్లీన్ అయితే చేసుకోవాలండి. మీ దగ్గర రోలు ఉంటే రోటిలో వేసుకొని వీటిని చక్కగా మీరు దంచుకోవచ్చండి. లేదంటే ఇంట్లో ఉండే వాళ్ళైతే మిక్సీ జార్లో అయినా పట్టుకోవచ్చు. ఈ విధంగా మనం ఆ కొంచెం కాలిన పొట్టు అనేది తీసేసుకున్న తర్వాత మనం మిక్సీలో కానీ రోటిలో కానీ వేసుకొని వీటిని మనం మెత్తగా దంచుకుంటే చాలా కూరకి టేస్ట్ అనేది ఉంటుంది. సో మనం పొట్టు తీయడం అయితే అయిపోయాయి. ముందుగా మనం ఒక రెండు పెద్ద వెల్లుల్లిపాయలు, అలాగే ఒక చిన్న అల్లం ముక్క ముక్కలు, అలాగే ముందుగా మనం పొట్టు తీసుకున్న ఉల్లిపాయల్ని పేస్ట్ ఈ విధంగా చేసుకోవాలి. తర్వాత మరొకసారి స్టవ్ అనేది ఆన్ చేసుకొని స్టవ్ పై ఒక గిన్నె అనేది పెట్టుకోవాలి. ఇందులోకి ఒక వంద గ్రాముల ధనియాలు వేసుకోవాలి. అలాగే దాల్చిన చెక్క, అలాగే ఎల్ ఎల్లుల్లికాయలు, యాలక్కాయలు, లవంగాలు ఇవైతే వేసుకోండి. నా దగ్గర చిన్నవే ఉన్నాయి, సో నా దగ్గర యాలక్కాయలు, దాల్చిన చెక్క స్కిప్ అయింది, సో మీరైతే వేసుకోండి. తర్వాత జీలకర్ర అనేది కూడా యాడ్ చేసుకోండి. వీటిని మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై అనేది చేసుకోవాలండి, లేకపోతే మాడిపోతాయి అన్నమాట. ఇలా దోరగా వేపుకోవడం వల్ల, వాటికి బాగా వేగడం వల్ల మనకి చాలా అంటే టేస్టీగా ఉంటుంది.
ఈ విధంగా వేగిన తర్వాత మళ్ళీ ఇంకోసారి మనం మిక్సీ జార్లో ఇవి వేసుకొని మిక్సీ అనేది మెత్తగా పొడిలాగా మనం అయితే చేసుకోవాలి. మనకి మసాలా పొడి అయితే రెడీ అయిపోయిందనమాట. మరొకసారి స్టవ్ అనేది ఆన్ చేసుకొని మనం కర్రీకి కావాల్సిన గిన్నె అయితే పెట్టేసుకోవాలి. నేను బాండీ అనేది కొంచెం వేడయిన తర్వాత మనకి నాన్ వెజ్కి కొంచెం ఆయిల్ అనేది ఎక్కువగానే పడుతుంది కాబట్టి ఆయిల్ అనేది కొంచెం చూసుకొని వేసుకొని ఇందులో కూడా కొంచెం యాలకులు, అలాగే దాల్చిన చెక్క, జీలకర్ర ఇవనేది యాడ్ చేసుకోండి. అవి కూడా బాగా వేగిన తర్వాత కొంచెం చిటపట అన్న తర్వాత సన్నగా తరుక్కున్న పెద్ద ఉల్లిపాయలు అయితే సన్నగా తరుక్కున్నవి అయితే వేసుకోండి ఆయిల్లో. వీటిని కూడా లో మీడియంలోనే మనం ఫ్రై అనేది చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో అయితే ఫ్రై చేసుకోమాకండి, మాడిపోతాయి, కూర అంత టేస్టీగా అయితే ఉండదు. కొన్ని కొన్నిసార్లు మనం కొన్ని మాత్రమే మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి, కొన్ని హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. సన్నగా పొడుగ్గా తరుక్కున్న పచ్చిమిర్చి అనేది కూడా ఇందులో యాడ్ చేసుకోండి, కూరకి చాలా టేస్ట్ అయితే వస్తుంది. ఖచ్చితంగా మీలో ఎవరైనా ఇలా ట్రై చేసి ఉంటే నాకు కామెంట్ చేయండి. ఖచ్చితంగా మీలో మీ ఇంట్లో మనం ముందుగా నూరు పెట్టుకున్న ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లిపాయలు పేస్ట్ అనేది ఇందులో వేసేసుకోవాలి. ఆ ముద్ద అనేది మొత్తం నూరుకోవడం వల్ల చాలా టేస్ట్ అయితే ఉంటుందండి. కానీ ఇప్పుడు మనం ఉన్న సిటీల్లో చాలా మందికి రోలు చాలా పెద్దగా ఉంటుంది కాబట్టి దాన్ని పెట్టుకునే ప్లేస్ ఉండదు కాబట్టి అందరూ మిక్సీలో వేసుకోవడమే అలవాటైపోయింది. సో ఇది కూడా మనం మీడియం ఫ్లేమ్లోనే కొంచెం కలర్ అనేది చేంజ్ అయ్యేదాకా మనం పచ్చివాసన పోయే వరకు సిమ్లోనే పెట్టుకొని బాగా అయితే ఫ్రై చేసుకొని కలుపుకోవాలండి. ఈ విధంగా మనకి బాగా కలిసిన తర్వాత కొంచెం పసుపు అనేది యాడ్ చేసుకుందాము. పసుపు అనేది యాడ్ చేసుకొని ఇది కూడా ఒకసారి బాగా అయితే మిక్స్ అయితే చేసుకుందాము. ఈ విధంగా కలుపుతూ మనం దాకకి అడుగంటుకోకుండా మనమైతే మసాలాలని చూసుకోవాలి. కొంచెం బాగా అడుగంటే అవకాశం ఉంటుంది కాబట్టి ఇప్పుడు మనకి కారానికి తగినట్టు మీ కారంకి తగినట్టు మీరైతే వేసుకోండి. ఇక్కడ నేనైతే రెండు టేబుల్ స్పూన్లు కారం అయితే వేస్తున్నాను. నార్మల్ కారం అయితే మీరు మీ టేస్ట్ని బట్టి మీ ఘాటుని బట్టి అయితే వేసుకోండి. ఇందులో ఎలాంటివి ఉండవు. కొంచెం ఎక్కువ అంటే కొంతమంది ఎక్కువ తింటారు, కొంతమంది తక్కువ తింటారు, అంతే ఫ్రెండ్స్, ఇంకేం లేదు. మనకి మామూలుగా నాన్ వెజ్ అంటేనే చాలా వరకు కారాలు మసాలాలు అనేవి చాలా ఎక్కువగా ఉంటాయని ఆ కర్రీ అనేది చాలా టేస్టీగా అయితే ఉంటుంది. సో ఈ విధంగా అయిపోయిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకొని ఉన్న చింతపండు రసాన్ని అయితే ఇందులో యాడ్ చేసుకోవాలి. చింతపండు కూడా చాలామంది chepalapulusu అంటే ఖచ్చితంగా పులుపు అనేది బాగుంటేనే, కొంచెం తగులుతూ కారంగా ఉంటేనే చాలా బాగుంటుంది. మరీ చిక్కగా ఉంటే బాగోదు కాబట్టి నేను ఎక్కువ రెండు కేజీలు ఉన్నాయి, నాకు ముక్కలు అనేవి ఎక్కువ ఉన్నాయి కాబట్టి అవి మునగాలి కాబట్టి నేను ఇక్కడ రెండు లీటర్ రెండు లోటాలు వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. నాకు సరిపోవాలి కదా, ముక్క బాగా మునిగి ఆ మసాలాలన్నీ మనకి ముక్కకైతే పట్టాలి. అలాగే ముక్క కూడా బాగా ఉడికి పైకి రావాలి కాబట్టి మీరు కర్రీ బట్టి మీరు వాటర్ అనేది యాడ్ చేసుకోండి. అంటే క్వాంటిటీ అనేది మీరు పెంచుకోవడం తగ్గించుకోవడం అనేది మీ చేతుల్లోనే ఉంటుంది ఫ్రెండ్స్. కానీ కర్రీ అయితే ఈ విధంగా చేస్తే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇది నాకు మా మిలిటరీ తాత నేర్పించాడనమాట. రుచికి తగ్గట్టు రాళ్ళు ఉప్పు లేదంటే గల్లుప్పు రెండు ఒకటే పేరు ఫ్రెండ్స్, కానీ ఒకటే ఐటమ్ అనమాట. దీనికి కూడా మనలాగే అనమాట. చాలా మందికి అసలు నేముల కన్నా కొసరు నేములు ఎక్కువ ఉన్నట్టు అనమాట. నెక్స్ట్ మనం ఇదంతా అయిన తర్వాత కొంచెం ముందుగా క్లీన్ చేసుకున్న మనం కొరచేప ముక్కలను అయితే ఇందులో యాడ్ చేసుకున్నాము. సో నేనైతే బయటే చేయించుకొని తీసుకొని వచ్చామండి, మేము ఇంట్లో చేయడానికి కుదరలేదు కాబట్టి. సో నేనైతే ఈ విధంగా ముక్కలు అనేవి ఒక్కొక్కటి మనకి కొంచెం గ్యాప్ ఉండేదే చూసి వేసుకోండి. తర్వాత మూత అనేది పెట్టేయండి. ఈ విధంగా మనకి చేపల కూర అనేది కుతకుతమంటూ ఇల్లంతా గుమాలిస్తూ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మన కొరమీను పులుసు అనేది మీరు ఖచ్చితంగా అయితే ట్రై చేయండి. ఇందులో తక్కువ ముళ్ళు ఉంటాయి కాబట్టి చిన్నపిల్లలకి హార్ట్కి చాలా మంచిది. మనకి ఆహారంలో సి విటమిన్స్ ఇలాగ చాలా ప్రోటీన్స్ అయితే ఉంటాయి. ముందుగా మనం పొడి చేసి పెట్టుకున్న మసాలానైతే ఇందులో యాడ్ చేసుకోండి బాగా. ఇప్పటి నుంచి అయితే గరిటె అయితే అస్సలు పెట్టమాకండి, ముక్కలు అనేవి ఇల్లిపోతాయి. ఈ వీడియోలో చూపించిన విధంగా మీరైతే కలుపుకోవడం వల్ల కూర ముక్కలు అనేవి ఇరగవు. కాస్త పులుసు ఎక్కువగా ఉంది కాబట్టి మనకి స్టార్టింగ్లో ఉన్నాం కాబట్టి ఇది కొంచెం జాగ్రత్తగా అయితే ఈ విధంగా కలుపుతూ ఉండండి. ఇలా పది నిమిషాలకు ఒకసారి మీరు మూత అనేది చూసి మీకు పులుసు అనేది ఎంతవరకు దగ్గర పడిందా అన్నది చూస్తూ ఉండండి. పులుసు అనేది దగ్గర పడే విధంగా మనకి చాలా గ్రేవీ అనేది వస్తుంది. అలాగే పులుసు ముక్కలు మొత్తం బాగా పట్టి చాలా టేస్టీగా అయితే ఉంటుంది ఫ్రెండ్స్. నీళ్ళ ఇలా టెన్ మినిట్స్కి ఒకసారి అయితే కలపడం అయితే మీకు నేను చూపిస్తున్నాను అనమాట. ఆల్మోస్ట్ కొన్ని ముక్కలు అయితే పైకి చిన్నగా కనిపిస్తున్నాయి కదా మీకు వీడియోలో. ఈ విధంగా మనకి కొరమీను పులుసు కొతకొతలాడుతూ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. కొంచెం పులుసు అనేది దగ్గర పడ్డాక మీ దగ్గర ఉన్న కొత్తిమీర అలాగే కరివేపాకు అనేది యాడ్ చేసుకోండి. టేస్ట్ అయితే ఇంకా వేరే లెవెల్లో ఉంటుంది. ఖచ్చితంగా మీరు ఈ రెసిపీ చేసిన తర్వాత మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్లో ఖచ్చితంగా అయితే తెలియచేయండి. వీడియోస్ని అయితే ఎండ్ వరకు చూడండి ఫ్రెండ్స్. ఈ విధంగా కొరమీను మిలిటరీ తాత నేర్పించిన కొరమీను పులుసు అయితే వేడివేడిగా రెడీ అయింది ఫ్రెండ్స్. ఇంకా లేట్ చేయకుండా వేడి వేడి అన్నంలో అయితే వేసుకొని తినడం ఒక్కటే మిగిలింది. నేను గ్రేవీ అనేది చాలా వరకు అయితే వచ్చేసింది, పులుసు చాలా ఉంది. Thank you so much friends. చూస్తున్నారు.